హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళి వచ్చినామండి. మా అమ్మాయి అమెరికా తీసుకుపోవడానికని స్టీల్ సామాన్ తెచ్చుకున్నది. అక్కడ అంతా గాజు సామానే వాడతారు కదా, ఇవాళ రేపు డిష్ వాషర్లు పెట్టుకుంటారు కదా అక్కడ అందరూ. స్టీల్ సామాన్లు మంచిగా అవుతున్నాయంట, అవే వాడదాం అని చెప్పి డిసైడ్ అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు స్టీల్ తెచ్చుకున్నారంట అని ఈమె కూడా పోయి తెచ్చుకుంది. ఏమేమి సామాన్లు తెచ్చుకున్నామో చూపిస్తే చూడండి. ఇంతవరకు పోయినప్పుడు నాన్ స్టిక్ పొంగనాల పెంకు తీసుకుపోయిందండి. ఈసారి కాస్ట్ ఐరన్ తీసుకుపోయింది, తెచ్చుకుంది. అయితే నాన్ స్టిక్ ఎవరు వాడొద్దని అంటున్నారు కదా, అన్నిట్లో కాస్ట్ ఐరన్ వాడుతున్నారంట అని ఈసారి ఇది తెచ్చుకుంది. దీంట్లో ఒక వాయి వేస్తే ఇద్దరికి సరిపోయేటట్లున్నాయి. ఎన్ని ఉన్నాయి? ఆరు పదకొండు పన్నెండు వస్తున్నాయి. ఇంకా ప్యాక్ చేసుకుంటారు కదా అని ఓపెన్ చేయట్లేదు. ఇది సీజనింగ్ చేసిందే ఉన్నట్టుంది కదా. ఇది తర్వాత చెప్తా దీని గురించి. పోపుల డబ్బా ఇది. ఒక గంటే దోశ వేసుకోవడానికి, ముంచుకోవడానికి అన్నిటికి వస్తుందని ఒక పెద్ద గంటె తెచ్చుకుంది. రెండు బస్తాల నిండా సామాన్ వేసుకొచ్చిండ్రండి. ఇవి డజన్ ప్లేట్ల, అర డజన్ ప్లేట్ల.
అర డజన్.
తీస్తాను మొత్తం అన్ని తీసినాక కింద పెట్టి చూపిస్తాను. బిర్యానీ అండి ఇది. బిర్యానీలు చేసుకుంటారు నలుగురు కలిసిందంటే బిర్యానీ కంపల్సరీ కదా. ఇలా బిర్యానీ చేసుకుంటారు కొంచెం తక్కువ మంది ఉన్నప్పుడు. అంతకుముందు నేను అప్పుడు పోయినప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుపోయిన ఐదు కిలోలు ఉడికేది. ఈసారి కొంచెం చిన్న సైజు తెచ్చుకుంది. ఇవాళ రేపు అందరు స్టీల్కి దిగిపోయిందండి. అమెరికా వాళ్ళు కూడా మొత్తం ఇండియా వచ్చినప్పుడు అంతా స్టీల్ సామాన్లు కొనుక్కొని వెళ్తున్నారు. స్టీల్ ప్లేట్లు, అరడజన్ స్టీల్ ప్లేట్లు భోజనాలు చేయడానికి. ఈ తాళి కోసం ఇవన్నీ గిన్నెలండి. ఇవి ఇవి కర్రీలకు వచ్చేటివి. ఇట్లా గిన్నెలు సేమ్ అన్ని ఒక ఒకటే మోడల్ వచ్చినాయి ఇవి. ఇవి డజన్ గిన్నెలు, అర డజన్ ప్లేట్లు. ఇంకొచ్చేసి ఒక రకం పిల్లలకు రెండు రకాల చట్నీ కానీ సాంబారు ఇడ్లీ కోసం దానికి ఒక అర డజన్, నాలుగు ప్లేట్లు ఇవి.
నాలుగు.
స్నాక్స్ ప్లేట్లు ఇవి ఒక అర డజన్. ఇంకా గ్లాసులు వచ్చి ఇవి ఒక డజన్, మంచినీళ్ళు తాగే గ్లాసులు. ఇవి కూడా సేమ్ డిజైన్ వచ్చినాయండి ప్లేట్లు. ఈ ఈ ఈ చిన్న ప్లేట్లు, ఈ కప్పులు ఇవన్నీ ఒకటే మోడల్ వచ్చినాయి. ఇట్లా సుత్తే దెబ్బలు కొట్టినట్టు వచ్చింది డిజైన్ ఇవైతే. ఇవన్నీ గ్లాసులు. ఇంకొచ్చేసి గిన్నె స్టీల్ గిన్నె ఇది, దానికి ఒక మూత. ఇవైతే ఇంత ముద్దుగున్నాయి స్టీల్ డబ్బాలు అయితే బుడ్డ బుడ్డ గిన్నెలు, పిల్లల కర్రీస్ అవి పెట్టియడానికి స్నాక్స్ పెట్టడానికి బాగుంటాయని తెచ్చుకుంది ఇట్లా డబ్బాలు. ఊర్లలో టీ తాగే గ్లాసులు ఇవి, ఇవి కూడా తీసుకొచ్చుకున్నది. కొంచెం మరీ చిన్న చిన్న సైజు కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్నాయి ఈ గ్లాసులు. ఇవి ఒక అర డజన్ గ్లాసులు. స్పూన్ ఇది ice cream ice cream scoop స్పూన్లు వచ్చి ఇవి చూడండి గోల్డ్ కోటెడ్ వచ్చినాయి ఇట్లా. ఇవి రెండు సైజులు. ఫోర్కులు కూడా ఇట్లా గోల్డ్ కోటెడ్ వచ్చినాయి. స్టీల్ ఒక్కటి కొట్టింది చూడు ఎట్లా ఉంది స్టీల్ది. ఏమంటారు మేమైతే అట్లా కోలా అంటాం, చపాతీ కర్ర అంటాం కదా అది.
అసలైనా స్టీల్ ఫ్యాక్టరీ పోతే అసలు తిరగడ చూడటానికే టైం సరిపోదండి. తిరిగి తిరిగి అసలు ఏ సామాన్ చూస్తే అక్కడే నిలబడబుద్ధి అవుతుంది. ఇవి పుల్కా కాల్చేటందుకు. ఇంకా వచ్చేసేమో ఇవి టీ కప్స్, కప్పు సాసర్లు. ఓపెన్ చేయట్లేదు, చేయొచ్చా? కప్ సాసర్. ఇది ఒక టీ గిన్నె, ప్యాకింగ్ తో అట్లనే పెట్టుకుంటుండ్రు. ఇట్లా ఈ మోడల్ ఉంది గిన్నె. ఇది ఒక పెద్ద సైజ్ గిన్నె, అది చిన్న సైజ్ గిన్నె. ఇంకొచ్చేసి ఇది, ఇవి కూడా కప్ సాసర్, కప్పులు ఓన్లీ కప్స్ కదా, సాసర్లతోటేనా. ఇవేమో ఇట్లా గ్లాస్ జార్లు వచ్చినవి. ఇవి ఒక నాలుగు జార్లు. ఇన్ని సామాన్లు కొంటే ఇది గిఫ్ట్ ఇచ్చిరట, పోపుల డబ్బా. ఇది ఇంకా ముద్దుగుంది. ఓపెన్ గ్లాసుది మూత వచ్చింది దానికి, పోపుల డబ్బాకి
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ మూత వచ్చింది. ఇదండి ఈ సామాన్కి అంత వచ్చి ఇరవై మూడు వేల రూపాయలు అయినాయంట అని చెప్పేసి ఇది ఫ్రీగా ఇచ్చిండ్రంట. పోపుల కింద చూపెట్టడం మర్చిపోయినా, చూసిండ్రా పోపుల కింద. ఇది ప్రెస్టేజ్ది, ఇదేమో మామూలుగా ఇండాలియం ఉంది. చూసిండ్రు కదండి మా షాపింగ్ ఎట్లుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.